కృష్ణ అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై పరగంగల్గు భవకృపారసము నాపై కొంతనాయము. నీ చరణాబ్జములు నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియ.
అదిగో నేను అనుకున్నట్లే నది. గుడిలోని బొమ్మల నిరువురును కూర్చుండి పురాణమునకు ఉపక్రమించినారు.
అన్నయ్య, ఇప్పుడే ఆరంభించినాము.
ఆహా
అయినా నేడింత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏం చెప్పమంటావు?
ఏమో.
పైన బట్ట వేసుకొని నడవడానికి వచ్చేసరికి పడవరిట్టిలో నుంచి పడిపోయినట్లు మీ వదిన తుసుక్కలు తుమ్మినారు. ఆ వెనుకుతుమ్ము ముందులకు మంచి తొందరు కదా అని మనస్సు సరి చేసుకొని వీధి గుమ్మలోనికి వచ్చేసరికి నల్లటి పిల్ల ఎదురేదమ్మాయి.
నల్లటి పిల్లే.
ఆ పాటలో పడిపోయి మీ వదిన రెండు తిట్టి పైపడ్డ దండమని వేసి చాప మీద రవ్వంతసేపు చతికిలబడి మరలా ప్రయాణమై విధిమంలోనికి వచ్చిందని కదా.
మా వదిన్ని.
మరలా దుశ్శకునమా మిత్రమా?
సందేహం ఏమినదయ్యా, నమ్మిన ఆచారము లేదు, కొత్త గుడ్డ చేత పుచ్చుకుని చక్కగా ఎదురైనది.
మంచిది.
అంతటా నాకు ఎక్కడైనా కోపం వచ్చినది మిత్రమా. అయినను రెండు దుశ్శకనములు ఒక సుశకనముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినాను. అయినను దుశ్శకన ఫలం కోరుకునే పోవునా మిత్రమా?
అదెట్లు?
ఏడుకడికి వచ్చేసరికి నా వాడు మాయమైనాడు.
ఏ అక్కడ మా వెంకాయ లేడు.
లేడు మిత్రమా, అది సరే కానీ మీ నాయనగారు పట్టణముంతే విడిచి ఏటి ఎవరి కాపురం ఎందుకు పెట్టినారో కానీ ప్రతిదినము వచ్చిపోయి మా వంటి వాడుకు బాగా కష్టంగా ఉన్నదయ్యా. అంతట గొంతు బదలిట్టు అరవగా అరవగా ఆ పడవవాడు ఏ కలుబాకున ఓడిపడి నన్ను పడవేసినాడు. ఆయనను దుశ్శకన ఫలము దైవం వల్లే మరలా ఇచ్చిన ప్రత్యక్షమైనదయ్యా.
అదెట్లు మిత్రమా?
ఎట్లేమిటి, వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా.
అదేం కాదే, ఇంకనూ నిన్నటి పురాణ ఘట్టం పతివ్రతా ధర్మంలోనే ఉన్నాము.
పతివ్రత ధర్మలా అవి అనయ్యా నా ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినందుకే నేను ఇంత వ్యాకులు పడుతున్నాను
అదెట్లు? అదెట్లు మిత్రమా, అది స్త్రీలకు సంబంధించింది కదా, నీవు పురుషుడవు కదా, పతివ్రతా ధర్మం పట్ల నీకెందుకింత వ్యాకులము?
అనుకున్నాను అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని. నా కొరకు అనుకుంటివా, నా భార్యకు ఉపదేశించిన నిమిత్తము. ధర్మములో ఎవరు పరులకు ఉపదేశించుడికే కదా. అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు ఆవలే వినవచ్చును కానీ ముందు పురాణము కానీ.
మిత్రమా, నీవు చెప్పినది యథార్థము. ఏదైనా ఇతరులకు బోధించినంత వరకే. ఇతరులకు మందు తెలుపంగా మిత్రమా, ఇతరులకు మందు తెలుపంగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గరపంగా, ఇతరులకు నీతి గరపంగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. ఆ
అమ్మాయి, మీ ఆయన చిలుకు పలుకులు ఆవర వినవచ్చును కానీ ముందు పురాణము కానీ.
కానిమ్ము
ఇదిగో అన్నయ్య, ఇప్పుడే చదువుతున్నాను. ధని అధనుడు రూపసి నొప్పనివాడు వివేకి మూఢభావుడు రోగుండను గత రోగుండనక అంగన పతిని పాటు పవలయో కామధ్వంసీ
మిత్రమా, మా చెల్ల ఎంత చక్కగా పడిందో విన్నావటయ్యా. వాహ్వా వాహ్వా, వరహాలు కెత్తైన కెత్తైన పద్యం మిత్రమా. ఈ పద్యమును తర్వాత వల్ల వేసిన కానీ పద్యభావం అంతయు అరటి పన్ను నడిచినట్టు విడదీసి చెప్పండి.
చెప్పమందువా మిత్రమా? భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము.
ఏమిటి?
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము.
ఆహా,
భార్య భర్తను భక్తితో సేవించవలెనని దీని అర్థం మిత్రం.
ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా. ఆతడు బ్రతికి ఉన్నచో పడదీసి పడ్డాడు పంచదార నోట కోరకపోదునటయ్యా.
నీకంతటి ప్రయాస అర్థం లేదు మిత్రమా.
ఈ పద్యంని వినిపించింది మా ఇంటి నుండి మరీ మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము,
ఎన్నో పెళ్లి పెళ్ళామన్నయ్యా?
ఆ యాహా
మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేరు, వాని పేర్లేమో నాకు రావు కానీ నగలన్నీ వంటి మీద దిగేసుకొని బులాగి బొమ్మల అమ్మన గుమ్మంలో నుంచినప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగ దిగవేయకపోతున్నాడు. ఆ మాటలు, మూతి విరుపులు, ముక్కు విరుపులు, మిసమిసలు, రొసరొసలు సామాన్య మా మిత్రమా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నా దవడలు చప్పిడి దవడలట, దగ్గరికి వచ్చిన పొడుగు కొంపట, మాట్లాడిన తుప్ప తుపానమ్మాయి. అసలు నా రూపం చూచి పెళ్ళినాడే అసహ్యపడిందట. ఏమిటి పల్లకిలో తల వంచుకుని కూర్చొని పది పాళ్ళను దొరికానట. భర్త ఎంత కురూపి అయినడు, భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసిన పురాణ విధముగా ఘోషించుతుండా దానికి తగ్గేమో ఇప్పుడు తేరగలదు.
అన్నయ్య గారు, మా వదిన గారు కూడా చక్కగా చదువుకున్నవారే కదా.
అదేనప్పుడు వచ్చిన చిక్కంతా అందుకే దాని కింద అదిరిపాటు. ఆయన ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మాయి, మర్యాదలు ఆ మాసిపని, కట్టుబాట్లు కాలిపని, పడి మాటలు పదరు కలిసరి, ఎగ్గు సిగ్గులు ఏటగనిసరి, పనికి మన వేషాలు, పట్టురాని రోషాలు, రచ్చలకెక్కి రాద్ధాంతాలు, సీమల దారి సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం ఈ విధంగా గడిచినచో మన మగవారి నోట మన్నే కదటయ్యా.
ఎందుకు నాన్నగారు స్వయంగా వచ్చి పిలుస్తున్నారు.
ఎందులకు మామగారు ఈ దినము శ్రీవారిని ఇట్టే పిలిచారు?
ఎందులక మన పురాణము మంటగలపడం ఇది అంతే. ఇందాక సకల ఫలమైన అమ్మాయి.
అంతేనా?
చెడు శకునము చెడు కలయును చెడు హయమును చెడు గ్రహమును చెడు స్నేహము చెడు పర్థము నిజముగా తమ చెడుతనమును చూపకుండా చందము తృప్తిలో. ఇంకా నువ్వు రాలేదేమిటమ్మా?
అరుగో మాటల్లోనే వచ్చున్నారు.
రాధా, నేటి నుంచి నాన్నగారు ఈ వ్యాపారమంతయు నా వశము గావించి తాను విశ్రాంతి కైకొని నిశ్చయించినారు. కావున నీవు వెళ్ళి త్వరగా నా దుస్తులు సర్దు.
అలాగునైనా మీకు కార్యభారం అధికమయ్యి ఆయాసము కలుగునేమో నాథా.
కదా మరి
నాకును అదే భయము కలదు రాధా. కానీ తండ్రి గారికి విశ్రాంతి కలుగజేయ నిమిత్తము తలవగ్గదలంచుకున్నాను రాధా.
అదే మిత్రమా.
ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి తండ్రికిన్ తండ్రికిన్ హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు చేకురం చేయునో. వాడే వాడే పుత్రుడని చెప్పక చెల్లును వార్ధకంబున స్వీయ ప్రతతి చేత సపర్యలుగాంచు మిత్రమా, సపర్యలుగాంచు ఆతడే. ఏ
అలాగునైనా నేను లోనికేగి మీకు దుస్తులు సిద్ధం చేస్తాను.
త్వరగా సిద్ధం చేయండి.
మిత్రమా, యుక్త వచ్చిన ప్రతి యువకుడు తండ్రి గారికి చేయవలసిన సేవలు ఇవి కదా. నేను చిన్ననాడే మా నాన్నగారికి చాలా విశ్రాంతి కలిగించినానయ్యా.
ఎట్లు
ఎట్లంటావా, ఆయన పొడుము గొడవలు పగలగొట్టి ప్రతి దినము పొడుము తయారు చేసుకున్న అవస్థ నివారించినాను.
దుర్మార్గుడా,
పొల్లాయికట గోతులు రచించి ప్రతి దినము పొలుముకన మస్తు కూడా తప్పించినాను.
నికృష్టుడా,
ముచ్చటగా మూడవది పంచాంగములు చించి గాలిపటములు కట్టి ప్రతి దినము వచ్చిపోవాటకు ముహూర్తములు పెట్టుబాధ కూడా తప్పించినానయ్యా. ఇంకొక సందేశం ఉంది మిత్రమా,
ఉంటే నీలాంటి పుత్రుడే ఉండాలి మిత్రమా.
కాదా? ఇంకొక సందేహం ఉన్నది మిత్రమా. వెలవెలందిని మరిగి దుర్విటుడు, వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయి విధంబుగాను సంతతమ్మును వ్యాపార చింతదవిలి సంతతమ్మును వ్యాపార చింతదవిలి మన పురాణ ప్రమేయమే మిత్రమా, మన పురాణ ప్రమేయమే మనకదేమో.
ఎంత మాట్లాడితే మిత్రమా. వెలవెలందని మరికి తన దుర్విటుడు తన భర్ భార్యను రోయు విధంబున.
పత్ని
మిత్రమా, అటు సూర్యుడు ఇటు ఉదయించినను మన పురాణ గోష్ఠికి మాత్రం ఎంత మాత్రము అభ్యంతరం కలగదు. ఏమందువేను? కుమ్మర పుర్వు పంకమున గృమ్మరుచు మేనలేశములంటకుండగా జనజాడ్పున లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు హృదాంతరంబున నదీయ వాసనల్ క్రౌము కొనంగ మిత్రమా, క్రౌము కొనంగ నియమియగాద వివేకమనంగా మిత్రమా. ఆ ఆ.
గోపాల రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా గోపాల రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా. ఆహా. సొగసులు విరిసేని చిరునగవులు, సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లులు, సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లులు, మోహన రూపాయదుగుల దీప, మోహన రూపాయదుగుల దీప, మధుర సుధా మురళీ కలాప, మధుర సుధా మురళీ కలాప, గోపాల రావేలా దర్శనమీయబడేలా నీ దర్శనమీయబడేలా. ఆహా. దేవదేవ యశోదనందన, నేను నమ్మిన వారికి కష్టములేవు కదా స్వామి. ఆహా మాధవ కేశవ, నీ మృదు మోహన మురళీ రవళి, నీ మృదు మోహన మురళీ రవళి, నిఖిల జగాలకు నిత్య నివాళి, బృందావనిలో నవనటకేలి. ఆహా మాధవ కేశవ, బృందావనిలో నవరసకేళి భక్తుల పాలిట దీపావళి, భక్తుల పాలిట దీపావళి, గోపాల రావేలా దర్శనమీయవదేలా, నీ దర్శనమీయవదేలా గోపాల రావేలా.
హలో.